Hello hello check. Ravana సందనాలో ఎండల కేసీఆర్ కొందనాలో వెన్నెల. రావణ సందనాలో ఎండల కేసీఆర్ కొందనాలో వెన్నెల. రావణ సందనాలో అరే రావణ సందనాలో అరే రావణ సందనాలో ఎండల కేసీఆర్ కొందనాలో వెన్నెల. రావణ సందనాలో ఎండల కేసీఆర్ కొందనాలో అగో తెలంగాణ రాష్ట్రం కై, అగో తెలంగాణ రాష్ట్రం కై పదవులను వదిలివేసి, పదవులను వదిలివేసి గులాబీ జెండా బట్టి, గులాబీ జెండా బట్టి ప్రజల ముందుకొచ్చినాడు, ప్రజల ముందుకొచ్చినాడు. గులాబీ జెండా బట్టి ఎన్నెలా. ఏం జెండా పట్టిండు సారు? ఏం జెండా? గులాబీ జెండా బట్టి ఎండలా సారు ప్రజల ముందుకొచ్చినాడు ఎండలో వెన్నెల. రావణ సందనాలో ఎండల కేసీఆర్ కొందనాలో రావణ సందనాలో ఎండల కేసీఆర్ కొందనాలో వెన్నెల. రావణ సందనాలో ఎండల కేసీఆర్ కొందనాలో రావణ సందనాలో అగో రావణ సందనాలో రావణ సందనాలో. అన్న మీరందరు గట్టిగా కోరస్ ఇయ్యాలి. ఏమన్నా హార్ట్ ఉందా పాట? ఉన్నదా?
ఒక నిమిషం. ఏ బాబు, ఏ ఏ బాబులు,
జై కేసీఆర్,
తమ్ముడు ప్లీజ్, ఒక్క నిమిషం తమ్ముడు ప్లీజ్.
జై కేసీఆర్.
వేరే వాళ్ళంతా బయట వస్తారు వాళ్ళు ప్లీజ్. ఇంకా మనం ఎదురు చూస్తున్నటువంటి మన సారు, తెలంగాణ తెచ్చిన పెద్ద సారు మన దగ్గరే ఉన్నారు కాబట్టి మనమందరం కూడా ఎర్రని ఎండలో 2 గంటల నుంచి సారు కోసం ఎదురు చూసినటువంటి ఈ సమయం రానే వచ్చింది. కళ్ళ నిండా ఆనందంతోని, ఉప్పొంగుతున్నటువంటి గుండెలతోని ఎదురు చూస్తున్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆశా దీపం, తెలంగాణ లక్ష్య సాధకుడు మళ్ళీ ఈ గులాబీ జెండా 25 సంవత్సరాల పండుగను గుండెల నిండా చేయడాని కోసము అందరు కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో.